Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ అధినేత KCR కు సెంటిమెంట్ పాళ్ళు ఎక్కువ, భక్తి కూడా ఎక్కువే దాంతోపాటు. సో తాను నమ్మిన అదృష్ట సంఖ్య కూడా ఆరునే ఎక్కువగా ఫాలో అవుతుంటారు ఆయన. ఆయన కారుతో సహా ఏ కార్యక్రమాన్ని చేసినా తప్పకుండా దాని పక్కన ఆరు ఉండాల్సిందే. ఆరు అనేది అంత ఆయన సెంటిమెంట్. సెంటిమెంట్ని ఎక్కువ ఎంత ఫాలో అవుతారో ఆరు అనే నెంబర్ న్యూమరిక్ని కూడా అంతే ఫాలో అవుతారు. సో అప్పట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా సారు కారు పదహారు అని పార్లమెంట్ ఎన్నికల్లో నినాదం ఇచ్చారు. అలాగే గెలిచి చూపించారు కూడా. అయితే వరుసగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి, అంతకుముందు లిక్కర్ లిక్కర్ స్కామ్లో కేసులో కవితకు జైలు వంటి అంశాలన్నీ ఒకదానితో మరొకటి చుట్టుముట్టాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే బీఆర్ఎస్ నుంచి Congress పార్టీలోకి జంప్ జలాన్ని ఎక్కువయ్యాయి. దాదాపు పది మందికి పైగా Congress లో చేరిపోయారు. సో మిగిలిన ఎమ్మెల్యేలు జారిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత KCR పై ఉంది. క్రమశిక్షణా చర్యల విషయంలో ఆచితూచి అడుగేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత. సో మళ్ళీ మరోసారి ఆరు సెంటిమెంట్తో సెప్టెంబర్ ఆరు ఆరున యాగం సంకల్పించారు, అంటే ఇవాళ. సో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. పార్టీని పునర్నిర్మించడం కోసం ఒకటే ఏకైక లక్ష్యం. అసలే కార్యకర్తలు, నేతలు చాలా వైరాగ్యంతో ఉన్నారు, నైరాశ్యంలో ఉన్నారు. త్వరలోనే కుమార్తె కవితతో కలిసి తెలంగాణలోని ప్రతి కాన్స్టిట్యున్సీలో పర్యటించడానికి సన్నద్ధమవుతున్నారు బీఆర్ఎస్ అధినేత. అయితే ఇవన్నీ మొదలెట్టాలంటే ముందుగా దైవబలం కావాలి. అందుకోసం ఓ యాగం చేయాలని KCR నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే సెప్టెంబర్ ఆరు అంటే ఇవాళ తన ఫామ్ హౌస్లో ప్రత్యేక యాగం సంకల్పించారు. ఈ యాగంలో కేవలం KCR కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొంటున్నారు. అప్పట్లో రెండు వేల పదిహేను రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో రాజశ్యామల యాగం చేశారు KCR. అలాగే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా నవంబర్ నెలలో రాజశ్యామల యాగం చేశారు KCR. అటు Congress కూడా బీఆర్ఎస్ నుంచి చేరికలపై దృష్టి సారించింది. KCR, కేటీఆర్పై కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై విచారణలు వేగవంతం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో KCR మానసిక ప్రశాంతత కోసం, పార్టీ పూర్వ వైభవం కోసం తన కేసులు మన వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మరో యాగానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న KCR త్వరలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ, మరోపక్క కవితకు జరిగిన అన్యాయంపై సానుభూతి కోరుతూ విస్తృత స్థాయి ప్రచారం చేయనున్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో సుడిగాలిగా పర్యటించి క్షేత్రస్థాయిలో కార్యకర్తలను సమాయత్తం చేస్తూ కొత్తగా పార్టీ సభ్యత్వాలను తీసుకుంటూ పార్టీకి పునర్వైభవం వచ్చేలా కృషి చేస్తున్నారు. కవిత కూడా తనను అన్యాయంగా జైల్లో ఎలాంటి ఆధారాలు లేకుండా కుట్ర పన్ని జైలుకు పంపించారని, ఒక మహిళను చూడకుండా అర్ధరాత్రి ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారని, ఇంతకాలం బెయిల్ కూడా రాకుండా కుట్రలు చేశారని ప్రజల ముందుకు వెళ్ళి చెబుదామనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అయితే బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. దీనిపై కూడా KCR కసరత్తులు చేస్తున్నారు. ఇకపై జాతీయ స్థాయిలో కాదు ప్రాంతీయ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి సారించాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. సో KCR సెంటిమెంట్పై మీరేమనుకుంటున్నారో? ఇంకా యాగం ఇది కుటుంబం కోసమా లేకపోతే ప్రజల కోసమా? గతంలో రెండు వేల పద్దెనిమిది పదిహేనులో చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో యాగం చేసిన KCR కేవలం ప్రజల కోసం చేశారు. ఇప్పుడు మాత్రం ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో పార్టీ కోసమా, ప్రజల కోసమా, కుటుంబం కోసమా అన్న చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.